ప్రభావతి అయితే మనోజ్ బయటకి ఉద్యోగం కోసం వెళ్తూ ఉంటే ఆగ్రా అని చెప్పేసి అయితే బొట్టు పెడుతూ ఉంటుంది. అలా బొట్టు పెట్టేసి ఎందుకమ్మా ఇదంతా అని మనోజ్ అనేసరికి నీకేం తెలియదురా అని చెప్పేసి అయితే బొట్టు పెట్టేసి ఇచ్చేస్తూ ఉంటుంది. ఇదేదో పెద్ద బాహుబలి సీన్లా ఉందే, బాహుబలి యుద్ధానికి వెళ్తే రాజమాత బొట్టు పెట్టి వీరతిలకం దిద్దినట్లు దిద్దుతుందే అని అనేసరికి మనోజ్ అయితే కోపంగా చూస్తూ ఉంటాడు బాలు వైపు. అంటే ఏంట్రా నువ్వు మాట్లాడుతుంది అంటే నిజం ప్రభావతి, నిజంగా అలానే ఉంది, ఇది సేమ్ బాహుబలి సీన్లో జరిగినట్లుగా ఉంది. యుద్ధానికి వెళ్తున్న వాడిని బొట్టు పట్టి రాజమాత పంపినట్లుగా ఉంది. వీడికి బయట ఉద్యోగం ఎందుకు, నా దగ్గర వీడికి ఎలాగో కార్ డ్రైవింగ్ వచ్చు కదా, నా దగ్గర కార్కి డ్రైవర్గా జాయిన్ అవ్వమను, డబ్బులు ఇస్తా అని అంటూ ఉంటాడు బాలు. ఆ మాటలకి మనోజ్ షాక్ అవుతూ ఉంటాడు. ప్రభావతి అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది బాలు ఆడిన మాటలకి. ఇక రోహిణి అయితే కోపంగా అలా చూస్తూ నా భర్త ఏం నీలా చదువు లేకుండా లేడు, నువ్వు చదువుకోలేదు కాబట్టి కారులో డ్రైవర్గా చేస్తున్నావు, నా భర్తకి చాలా ఎడ్యుకేషన్ ఉంది కాబట్టి తనకి ఆ అవసరం లేదు, తను నీ కారులో చేయాల్సినంత అవసరం ఏంటి అని అనేసరికి అంత ఎడ్యుకేషన్ ఉండి పార్కులో ఏం చేశారు మీనా రోహిణి, పార్కులో ఇన్నిసార్లు ఇన్ని రోజులు పార్కులో గడిపారు కదా, అలానే అన్నాడు మా ఆయన, తప్పేముంది అని మీనా అనేస్తూ ఉంటుంది. ఆ మాటలకి ఏంటే నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది ప్రభావతి. అలా అనేసరికి నేనేం మాట్లాడాను, నేను చెప్పింది కరెక్టే కదా, ఉద్యోగం లేకపోతే మా ఆయన ఉద్యోగం ఇస్తామన్నారు, దాంట్లో తప్పేముంది అని చెప్పేసి అయితే మీనా అంటూ ఉంటుంది. ఏంటి నోరు లెగుస్తుంది నీకు కూడా అని అంటే నోరు లెగడం కాదు, అవతల మాటలు బట్టే ఇవతల కూడా మాట్లాడతారు, మీరు అలా అద్దం పెడద్దాలు తీసుకుంటే నేనేం చేయలేను, నేనేం తప్పేం మాట్లాడలేదు ఎవరి దగ్గర భయపడడానికి అని మీనా అనేసరికి ప్రభావతి అయితే షాక్ అవుతూ అలా మీనా కాసి చూస్తూ ఉంటుంది. దీనికి కూడా నోరు పెరుగుతుంది అనేది అనుకుంటుంది.